మంచిగా దర్శనం 10 నిమిషాలు. Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి కొమరెల్లి కొండగట్టు వేములవాడకైతే వెళ్తున్నాం. స్వామి కొమరెల్లి మల్లన్న, కొండగట్టు ఆంజనేయుల స్వామి, అట్లనే వేములవాడ రాజరాజేశ్వరి అమ్మవారు దర్శనం అయితే చేసుకుంటాం. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. హైదరాబాద్ టు కొమరెల్లి అయితే ఫస్ట్ అయితే వెళ్తున్నాం. ఎప్పుడు ప్రతిసారి అయితే దసరా తర్వాత అయితే వెళ్తాం. ఈసారి గిట ఇప్పుడైతే కలిసి వచ్చింది టైము, ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెళ్తున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొమరెల్లి మల్లన్నని అయితే దర్శనం చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే కలుద్దాం మనం. మధ్యలో ఇక్కడ వీడియో మంచిగా ఉంటే అక్కడ చూద్దాం ఫ్రెండ్స్, తీద్దాం. Hi hi Komuravelli, Hyderabad to Komuravelli. Hi చెప్పురు. అరే hi, Hyderabad to Komuravelli, right bye. Shamirpet కాడ దిగినాం, కీసర్లకి షామీర్పేట కాడ దిగినాం. మా వాడు డ్రైవింగ్ చేస్తాడు.
షార్పేట చెరువు చూపిస్తే చెరువు కట్ట చూడు.
చెరువు కాడికి, చెరువు కట్ట. నెక్స్ట్ షామీర్పేట కట్టమైసమ్మ, కట్టమైసమ్మ టెంపుల్ చెరువు, చెరువు.
షార్పేట అంటే గుర్తుపట్టేది కట్టమైసమ్మ చెరువు కట్ట.
సో కట్టమైసమ్మ టెంపుల్, కట్టమైసమ్మ తల్లికి గట్టిగా రాదు.
జై జై అన్నం.
జై. ఇప్పుడు వచ్చేసి మల్లన్న టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే కార్ అయితే పెట్టినాం. కొంచెం ముందుకే బస్ స్టాప్ ఉంటుంది రైట్ సైడ్లో మనకి. బస్కి వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ బస్ స్టాప్ పక్కనే ఉంటుంది, అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. కాకపోతే మేము కార్ ఇక్కడ పెట్టేసినాం, ఖాళీగా ఉంది ఈరోజు అయితే. చూద్దాం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం, అక్కడ ఎట్లుంది ఏంది అనేది చూద్దాం.
చేంజ్ ఉందా నీ దగ్గర?
ఎప్పుడైనా దసరా తర్వాత ఈ 3 టెంపుల్స్ అయితే విజిట్ చేస్తాం.
రెండు పెట్టాలి,
ఇప్పుడు ఈరోజు వచ్చేసి మల్లన్న టెంపుల్ అయితే వస్తుంది.
రెండు పెట్టాలి కదా.
చూడండి ఫ్రెండ్స్, ఫ్యామిలీతో అయితే దర్శనం అయితే ఎట్లా చేసుకుంటున్నాం ఏంది అనేది లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఉందా? ఏది ఇదా?
ఇక్కడ బస్సు వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ముందుకి రైట్ సైడ్లో మనకి కమాన్ ఉంటాయి, ఆ కమాన్ దగ్గరనే బస్సు అయితే దించుతారు. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది.
పోతూనే ఉన్నాను.
5 మినిట్స్లో అయితే వచ్చేస్తాం. మా వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతారు.
ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో మనకి పూజకు సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడైతే ఇస్తారు. గదులు కావాలన్నా ఇక్కడ ఇస్తారు. రూమ్స్, గదులు, కారు పూజ, వాహన పూజ అయితే ఇక్కడ రైట్ సైడ్లో అయితే చేస్తారు. లడ్డు ప్రసాదం కౌంటర్ గిట్ట ఉంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పటాలు వేయించుకునే వాళ్ళు ఉంటే పటాలు వేయించుకుంటారు గుడి లోపల అయితే. మనకి ఇక్కడ రైట్ సైడ్లో టోకెన్ తీసుకొని లోపలికి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. టెంపుల్ లోపలికి వెళ్ళాక చూపిస్తా. పటాలు వేసుకునే వాళ్ళు అక్కడ గుడి ముంగట అయితే వేసుకుంటారు దేవుని దగ్గర అయితే. ఇక్కడైతే షాప్స్ చాలా ఉన్నాయి. ఈ రోజు అయితే కొద్ది మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చూద్దాం లోపలికి వెళ్ళాక ఎట్లుంటది ఏందనేది చూద్దాం. అక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ చెప్పులు కానీ లగేజ్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఇక్కడనైతే పెట్టేసి లోపలికైతే వెళ్ళాలి. లోపలికైతే అలౌ చేయరు, తీసుకోనియరు. ఇక్కడ కమ్మ గోపురం చూడండి, మల్లన్న గోపురం ఎల్లో కలర్లో చాలా బాగుంది. ఇప్పుడైతే మనం అక్కడ వాటర్ ఉంటది, వాటర్ అయితే కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్దాం.
జల్దీ వస్తుంది.
సెల్ ఫోన్కి వచ్చేసి 10 రూపాయలు. లోపలికైతే అలౌడ్ అయితే ఉండదు. ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్దాం, దర్శనానికి అయితే వెళ్దాం.
అయిపోయింది. ఓకే, పెట్టాలి. అలౌడ్ లేదా ఫోన్?
సార్
ఫోన్ అలౌడ్ లేదా?
టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తే ఇట్లా ముంగట దేవుని ముంగట పటాలు అయితే వేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర వీలు కాని వాళ్ళు ఇక్కడైతే పటాలు అయితే వేసుకుంటారు. ఇక్కడ ముందు అయితే మనకి గంగిరేవి చెట్టు అయితే దర్శనం అయితే ఇస్తుంది. మనకి గంగిరేవి చెట్టు దర్శనం అయితే చేసుకోవాలి. లోపల చాలా ప్లేస్ ఉంది. ఈరోజు కొద్దిగా మామూలుగా ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ ఇట్లా పటాలు అయితే వేయించుకునే వాళ్ళు ఉంటే ఇంటి దగ్గర మొక్కుబడి వీలు కాని వాళ్ళు ఇక్కడైతే టెంపుల్ దగ్గర అయితే వేయించుకుంటారు అనమాట పటాలు అయితే. పటాలకి టోకన్స్ టికెట్స్ అయితే తీసుకోవాలి. మా గంగిరేవి చెట్టుకి అయితే ఇట్లా పూలదండలు అయితే వేస్తారు, బంతి పూల దండలు. లోపల దర్శనానికి వెళ్ళే దారి అయితే ఇదన్నమాట. మనం గంగిరేవి చెట్టు దర్శనం అయితే చేసుకోవాలి ఫస్ట్ అయితే. చెట్టు కిందనే అమ్మవారు అయితే ఉంటది. ఇక్కడైతే మొక్కేసి లోపలికైతే వెళ్దాం, టెంపుల్ లోపలికైతే వెళ్దాం.
టెంపుల్ కింద అమ్మవారు అయితే ఉంటుంది, గుడి అయితే ఉంటుంది, చిన్న గుడి అయితే ఉంటుంది. ఇప్పుడు లోపల దర్శనంకి అయితే వెళ్దాం. లోపల దాకా అయితే కొద్దిగా వీడియో అయితే తీసిన. ఇట్లా చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటది. చాలా కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి అయితే ఈ చెట్టు ఇట్లానే ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ దర్శనానికి అయితే. లోపల కొద్దిగా అయితే వీడియో అయితే తీస్తాను, మొత్తం వీడియో అయితే లోపల దాకా అయితే అలౌడ్ లేదు. ఇక్కడ దాకానే కొంచెం ముందు దాకానే అలౌడ్ ఉంది.
పడ్డారు మీరు, పడ్డారు అప్పుడే అందరూ పడ్డారు.
దర్శనం అయిపోయింది కంప్లీట్. దర్శనం కంప్లీట్. కూర్చున్నాం మేడం బయట.
వీళ్ళేమో కూర్చున్నారు.
ఇక్కడైతే దర్శనం అయిపోయి కంప్లీట్ అయినాక ఇక్కడ బయటకు వచ్చినాక ఇట్లా కూర్చున్నాము. ఇక్కడైతే కూర్చొని జనాలు ఉన్నప్పుడైతే.
చలో
మల్లన్న లోపల ఇట్లయితే దర్శనం అయితే ఇస్తాడు మనకి. బండ సెరుకుల దర్శనం అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళి అయితే మనం దర్శనం చేసుకొని ఇక్కడికి వెళ్ళి మనం బయటకు వచ్చేసినాం. ఇక్కడ పక్కన శివాలయం ఉంటుంది, శివాలయం గిట్ట దర్శనం చేసుకోవాలి. శివాలయం దర్శనం చేసుకొని బయట అయితే మనకి మొత్తం బయట కొబ్బరికాయలు అయితే బయట అయితే కొడతారు. కొబ్బరికాయలు ఎవరైనా తెచ్చిన వాళ్ళు ఇక్కడ బయట అయితే కొడతారు. ఇట్లా బండారు అభిషేకం చేపిస్తే లోపలైతే గుడి లోపలైతే చేస్తారు.
ఆడ కొబ్బరికాయ
ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే అక్కడైతే కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
నడు.
ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టనీకైతే ఇక్కడ కొబ్బరికాయలు ఇక్కడ కొట్టిస్తారు. దర్శనం కంప్లీట్ అయిపోయినాక
కొబ్బరికాయలు కొబ్బరికాయలు.
ఇప్పుడు మనం ఎగ్జిట్ అయితే అయిపోతున్నాం. అట్లా అని వెళ్ళి ఇట్లా అని వస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే మనం కొద్దిసేపు కూర్చుదాం. మల్లన్న టెంపుల్కి వస్తే ఇట్లా ఎల్లో కలర్లో అయితే చాలా బాగుంటది. బండారు అయితే ఇట్లా బండారు కలర్లో ఉంటాయి, ఎల్లో కలర్ మొత్తం పెయింటింగ్ మొత్తం ఎల్లో కలర్లో ఉంటది. ఇక్కడ ఒక ఫోటో దిగేసి ఎగ్జిట్ అయితే అయిపోతున్నాం. బయటకు వచ్చేసినాం మొత్తం. అట్లా అని వెళ్ళి ఇట్లా అని దర్శనం అయితే బయటకి అయితే వచ్చినాం.
ఒక 10 నిమిషాలు అయితే దర్శనం అయితే అయిపోతుంది. మనకి గుడి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఉంటుంది.
ఎవరికుంది లడ్డు? రెండు తీసుకో లడ్డు. గణేష
అట్లనే ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ నైట్ 8:30 8 వరకు అయితే ఉంటుంది. దర్శనం అయిపోయింది ఇప్పుడే కంప్లీట్. 12 గంటల వరకు దర్శనం అయిపోయింది. వెళ్తున్నాం ఇక లడ్డు ప్రసాదం కౌంటర్ కాడికి వచ్చి.
ఏ రెండు రెండు తీసుకో, అయిపోతే కేక్ తీసుకో.
ఇక్కడ వచ్చేసి లడ్డు ప్రసాదం కౌంటరు, అట్లనే టోకన్స్, రూమ్స్ కావాలన్నా ఇక్కడనే, మనకి గదులు కావాలన్నా రూమ్స్ కావాలన్నా ఇక్కడనే, వాహన పూజ చేయాలన్నా టికెట్ అయితే తీసుకోవాలి.
పులిహోర ఒక మూడు, లడ్డూలు ఒక మూడు మూడు నాలుగు తీసుకో.
ఇక్కడైతే పటాలు ఇందాక లోపల పటాలు అయితే తీసారు కదా, ఇక్కడైతే పటాలు వేయనికైతే టికెట్స్ అయితే ఇస్తారు.
వీళ్ళు తింటా అంటే
బియ్యం పోయనికి టికెట్స్ అన్ని ఇక్కడనే ఇస్తారు అనమాట.
ఇవాళ బాగా
అట్లా అని లోపలికి అయితే వెళ్ళినాం మనం,
ఖాళీ ఉండే.
ఇట్లా అని వచ్చినాం.
అంటే
ఇక్కడైతే మనకి టోకన్స్ అయితే టికెట్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే వెళ్ళి ఇక్కడైతే తీసుకోవచ్చు. ఆ లడ్డు ప్రసాదం కౌంటరు, అభిషేకం, మనకి ఏది కావాలన్నా ఇక్కడనే టోకన్స్ అయితే టికెట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ రాసి ఉంటాయి ఆల్రెడీ, మనకి ఏ సంబంధించిందన్నా కానీ ఇక్కడ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడైతే కనుక్కోవచ్చు మనం. ప్రసాదం అయితే తీసుకొని వచ్చింది మా వాడైతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే మళ్ళీ కొండగట్టు అయితే వెళ్తాం.
అన్ని
ఇక్కడ నుంచి కొండగట్టు ఒక్క రోజులో అయితే వీడియో అయితే తీసిన అనమాట.
దర్శనం అర్థం.
రేపటి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న షాపింగ్ చేసేసి రేపటి వీడియో అయితే అసలు మిస్ కాకండి. కొండగట్టే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. 3 టెంపుల్స్ అయితే ఒకటే రోజు అయితే విజిట్ చేసినాం. అక్కడ అయితే మనకి బస్ అయితే ఆపుతారు.
బొమ్మలు అంటే
అక్కడ నుంచి అయితే ఇక్కడ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు మనం.
బస్ దిగితే ఆడికి రావాలి. బస్ దిగి అమ్మ కాడ నుంచి.
ఇక్కడైతే కార్స్ అయితే రానియర్ అనమాట. అందుకని ఇక్కడ రూమ్స్ బ్యాక్ రూమ్స్ పక్కనే కార్ అయితే వచ్చింది. అక్కడ దాకా అయితే మళ్ళీ ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందని ఇక్కడ వచ్చేసినాం. ఇక్కడ చిన్న షాపింగ్ చేసి బయలుదేరుతాం. నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్.